Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వేలో తెలుగు రాష్ట్రాల అభివృద్ధి అంశాలను ప్రస్తావించారు. తెలంగాణ రాష్ట్రంలో సాగయ్యే భూ విస్తీర్ణం పెరిగినట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. mission kakatiya, kaleshwaram project వల్ల సాగు విస్తీర్ణం మెరుగుపడినట్లు వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ద్రవ్యోల్బణం తగ్గుతూ వస్తుందని పేర్కొంది. తెలంగాణలో సాగు యోగ్య భూ విస్తీర్ణం రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య ఒకటి పాయింట్ మూడు ఒక కోట్ల ఎకరాలు ఉందని, అది రెండు పాయింట్ రెండు ఒక కోట్లకు పెరిగినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినట్లు వెల్లడించింది. తయారీ రంగంలో తెలంగాణ ఐదు శాతం వాటా నమోదు చేసినట్లు పేర్కొంది. ఏఐ స్టార్టప్లో తెలంగాణ వాటా ఏడు శాతం కన్నా ముప్పై శాతంతో కర్ణాటక రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది. ఫైనాన్స్, IT, professional సర్వీసుల్లో కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల వాటా నలభై శాతం ఉంది. ఇక భూభారతి పోర్టల్ ద్వారా స్టాంప్స్, రెవెన్యూ రిజిస్ట్రేషన్ విభాగాలను తెలంగాణ రాష్ట్రం ఏకీకృతం చేసినట్లు పేర్కొంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ నాలుగో స్థానం, ఏపీలోని విజయవాడ పదవ స్థానంలో నిలిచాయి. ఇక రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం నాటికి hyderabad gdp రెండు వందల ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు, విజయవాడ ఇరవై ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల స్థాయికి పెరిగే అవకాశం ఉందని సర్వే అంచనా వేసింది. దేశంలో జీవనయోగ్య నగరాల్లో టాప్ టెన్ లో విజయవాడ, తిరుపతి నిలిచాయి. ఆంధ్రప్రదేశ్లో ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం కంట ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతానికి తగ్గిందని సర్వే వెల్లడించింది. తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది పాయింట్ ఆరు ఒక శాతం నుంచి పాయింట్ రెండు సున్నా శాతానికి దిగిందని పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో జాతీయ సగటు ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం కంటే తక్కువగా నమోదైందని పేర్కొంది. ప్రకృతి ప్రకోపాలు, అకాల వర్షాల కారణంగా వ్యవసాయ దిగుబడి తగ్గుతుందని వెల్లడించింది. నూతన నగరాల విస్తరణ, డెవలప్మెంట్ వ్యవహారాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి ప్రస్తావించింది. అమరావతి హరిత నగర నిర్మాణాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించింది. నగర నిర్మాణంలో అరుదైన అవకాశాలు అమరావతికి లభించాయని వెల్లడించింది. వాణిజ్య సంస్కరణ కార్యాచరణలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని, దీని కారణంగా ఏపీలో వ్యాపార వాతావరణం మెరుగుపడుతోందని తెలిపింది. సింగిల్ విండో ద్వారా పారిశ్రామిక అనుమతులు మంజూరు చేయడాన్ని ఈ సందర్భంగా సర్వే పేర్కొంది. ఏపీలో ఆరు వేల తొమ్మిది వందల గ్రామాల్లో ఎనభై ఒక్క లక్షల భూ కపతాలు రీసర్వే, ఎనభై ఆరు వేల సరిహద్దు వివాదాలు పరిష్కారం అయ్యాయని పేర్కొంది. ఏపీలో ప్రపంచ స్థాయి బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొంది. ఏపీ, పంజాబ్, గుజరాత్ కు విదేశీ విద్యార్థుల సంఖ్య పెరుగుతోందని సర్వే వెల్లడించింది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice group of channels, R R Voice, R Political, R Samskruthi ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ R voice channel మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా మాకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.